రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం. అన్నదాత సుఖీభవ కింద ఈ రోజు కేంద్రం ఇచ్చే డబ్బులు కలిపి 7,000 రూపాయలు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశామంటే అదే నాకు సంతోషం.
అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు ఫస్ట్ పెడతా పండి.
అన్నదాత సుఖీభవ కింద డబ్బులు పడ్డాయి.
సమయానికి అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు పడ్డాయి.
మాకు అన్నదాత సుఖీభవ 7,000 పడ్డాయి.
ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారం.
chandrababuNaidu గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రైతన్నకు ఏడాదికి 20,000 ఇస్తామని చెప్పాం. రెండో విడత డబ్బులు ఇప్పుడు ఇస్తున్నాం. ఈ స్కీమ్ కింద తొలి విడతలో 3,174 కోట్ల రూపాయలు ఆగస్టులో జమ చేశాం. రెండో విడత 3,135 కోట్లు మీ అకౌంట్ లో జమ చేశాం.
chandrababuNaidu గారు అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఫస్ట్ 7,000 వేశారు. ఇప్పుడు ఏంటంటే 7,000 వేసి వేయడం జరిగిందని చెప్పడం జరిగిందండి. మాకు అమౌంట్ పడిందండి. కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఫస్ట్ టైం పడ్డాయి, తర్వాత కూడా వేస్తే అవి కూడా పడ్డాయి. చాలా ఆనందంగా ఉందండి.
ఇచ్చిన మాట పక్కా నెరవేరుస్తున్నారు. అంటే మా రైతాంగం కూడా చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నాం.
అనుకున్న టైం డబ్బులు కూడా వేస్తున్నారు, చెప్పిన చేస్తున్నారు.